జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఢిల్లీ పర్యటనలో ఉన్నాడు. ఢిల్లీ పర్యటనలో ఉండగా జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రానికి ఏదైతే విభజన సమస్యలు కానీ, తర్వాత విభజన హామీలు కేంద్ర ప్రభుత్వం నుంచి ఏదైతే రావాలో ఆ సమస్యలు ఇంకా మనల్ని వెంటాడుతూ ఉన్నాయి. కాబట్టి కేంద్ర ప్రభుత్వం నుంచి పూర్తి స్థాయిలో మనకు రావాల్సిన దాని గురించి ఎప్పుడు ప్రస్తావిస్తూ ముందుకెళ్తూ ఉంటుంది. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దానికి అనుగుణంగానే ఈరోజు ఎట్లా ప్రధానమంత్రి గారిని కలిసి మనకు రావాల్సిన వాటా ఏదైతే ఉందో ప్రతిదీ ఆయన ఈరోజు డిస్కస్ చేయటం జరిగింది. ఇప్పుడు ఈరోజు పొద్దున మన ఏదైతే నరేంద్ర మోడీ గారు మొత్తం ఐదుగురికి భారతరత్న ప్రకటించడం జరిగింది. అంటే ఎల్కే అద్వానీతో కలిపి, అంటే ఎల్కే అద్వానికి ఈ మధ్య ఇచ్చారు. కాకపోతే ఇప్పుడు మన తెలుగు జాతి ఖ్యాతి ఏదైతే పివి నరసింహారావు గారికి, అలాగే ఎంఎస్ విశ్వనాథ స్వామినాథన్ గారికి, తర్వాత వచ్చేసరికి బీహార్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి ఆయనకి, వీళ్ళందరికీ భారతరత్న ప్రకటించడం జరిగింది. దీంట్లో భాగంగా మనకి ఇప్పటి నుంచో వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి కూడా ఇస్తే బాగుంటుంది భారతరత్న అని మనం ఎన్నోసార్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున 2014 ముందు కూడా డిమాండ్ చేయడం జరిగింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎన్టీ రామారావు గారికి భారతరత్న ఇప్పిస్తాను, ఎన్డీఏలో భాగస్వామి కూటమిలో ఉంటాను ఐదు అని చెప్పి దాదాపు చంద్రబాబు నాయుడు గారు 14 ఏళ్ళు ముఖ్యమంత్రి చేస్తే అందులో మ్యాక్సిమం 12 ఏళ్ళు కేంద్ర ప్రభుత్వంలో భాగస్వామ్యంగానే ఉన్నాడు. కానీ ఎన్టీ రామారావు గారికి భారతరత్న ఇప్పించుకోలేని సిచ్యువేషన్ చంద్రబాబు నాయుడు గారిది. Because NT Ramarao గారికి భారతరత్న ఇస్తే లక్ష్మీపార్వతి గారు వెళ్ళి తీసుకోవాలి, అది చంద్రబాబు నాయుడు గారికి ఇష్టం ఉండదు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఎంపీ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి షిఫ్ట్ అయినటువంటి కేశినేని నాని గారు ఈరోజు ట్విట్టర్ అకౌంట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ పర్యటనలో ఉన్న వేళ ఆయన ఎన్టీ రామారావు గారికి భారతరత్న ఇవ్వాలి, ఆయన తెలుగు జాతికి ఎంతో గర్వించదగిన నాయకుడు ఐదని చెప్పి నరేంద్ర మోడీ గారిని ట్యాగ్ చేస్తూ రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు మరి నరేంద్ర మోడీ గారు ఎన్టీ రామారావు గారు భారతరత్న ఇస్తాడెవడో తెలియదు. కానీ ఒక రకంగా మొన్న చంద్రబాబు నాయుడు గారు అమిత్ షా గారిని కలవడానికి వెళ్ళినప్పుడు తెలుగుదేశం పార్టీ పెట్టింది ఆయన కదా, కనీసం తెలుగుదేశం పార్టీ మాజీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి ఆయనకి భారతరత్న ఇవ్వండిరా బాబు అది ఇది అని చెప్పి అడిగాడా? అడగడు. ఆయన ఎందుకు అడుగుతాడు? స్వార్థపూరితమైన రాజకీయాలు, వ్యక్తిగత అవసరాలు, అధికారమే శ్వాస, అధికారం లేకపోతే నీరు గారిపోవటం, దుర్మార్గమైన హామీలు, వంచించే గుణం, మోసపూరితమైన వ్యక్తులచే మోసం చేయబడుతున్న ఏదైతే వ్యక్తుల్ని అధికారంలోకి ఆ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ వాళ్ళకే పదవులు ఏమైనా బడుగు బలహీన వర్గాలకు అసలు అవకాశం అనేది ఇవ్వడు. అటువంటి వ్యక్తి మరి ఇంకెన్నాళ్ళు రాజకీయాలు చేయాలని కళ్ళగంటాడో తెలియట్లేదు. కానీ దారుణమైన వ్యక్తి ఆయన.